హాయ్ ఫ్రెండ్స్, ఈ మంత్ ఈ mobikwikలో చిన్న ప్రాబ్లం అనేది ఒకటి వచ్చింది. మామూలుగా ఈ mobikwikలో loan emi అనేది మామూలు 5వ తేదీ పే చేస్తూ ఉంటారు. కానీ 1వ తేదీ zip pay later నుంచి ఉండే అమౌంట్ 1వ తేదీ పే చేసి అందులో నుంచి మళ్ళీ pay rent చేసి అమౌంట్ తీసి మళ్ళీ emi అనేది పే చేస్తున్నారనమాట. ఇక నాకు తెలిసిన వాళ్ళు ఒకరు తీసుకున్నారు, అలాగే పే చేయండి అనేసి నేను వాళ్ళకి చెప్పినాను. ఆల్రెడీ వీడియోలు కూడా మీకు చెప్పినాను అనమాట. పే లెటర్ పే చేసి అమౌంట్ తీసి మళ్ళీ emi పే చేసుకోండి అనేసి చెప్తా ఉన్నాను. కానీ ఈ మంత్ ఏం జరిగిందంటే 1వ తేదీ పే లెటర్ పే చేసిన తర్వాత ఆ పే లెటర్ అనేది బ్లాక్ చేసినారనమాట. అందులో నుంచి అమౌంట్ తీసుకునే దానికి కాదు. వాళ్ళు ఎందుకు అలా చేసినారంటే, మనము సపోజ్ emi పే చేయకుండా వదిలేసినాం అనుకోండి, ఈ అమౌంట్ ఉంటే కదా మనం పే చేస్తా ఉన్నాము అని వాళ్ళకి తెలుస్తుందన్నమాట. ఈ అమౌంట్ పెట్టి వీళ్ళు పే చేస్తున్నారంటే ఒక 2-3 రోజులు బ్లాక్ చేసినారు. బ్లాక్ చేస్తే ఏమవుతుందంటే, ఆ రోజు అమౌంట్ ఉండింది కాబట్టి బ్యాంక్లో పెట్టి emi అనేది క్లియర్ చేసుకున్నాము. అమౌంట్ లేదంటే అలాంటప్పుడు పరిస్థితి ఏమవుతుందో మీరు ఆలోచించండి. ఎందుకంటే అమౌంట్ లేదంటే మళ్ళీ ఫైన్ అనేది వేస్తూ ఉంటారు మీకు బ్యాంక్ సైడ్ నుంచి, వీళ్ళ సైడ్ నుంచి మీకు 400 400 అనేది కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇలాంటి ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషనే వాళ్ళకి కావాల్సింది. అందువల్ల వీలైనంత వరకు పే లెటర్ పే చేయండి. సపోజ్ అమౌంట్ రాకపోయినా అమౌంట్ అనేది ఉంచుకోండి రెడీగా. నా దగ్గర అమౌంట్ ఉండింది కాబట్టి క్లియర్ చేసుకున్నారు. అమౌంట్ లేదంటే అలాంటి సిచ్యువేషన్లో పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందువల్ల దయచేసి పే లెటర్ ఇవన్నీ అంతా నమ్మకండి. మీరు అమౌంట్ ఇందులో తీసి అది పే చేసుకుంటాము అనేసి నమ్మకండి. అది పే చేసుకోండి, విత్డ్రా చేసుకోండి. మళ్ళీ అమౌంట్ వచ్చిందంటే ఓకే, లేకపోతే మీరు 5వ తేదీ ఎలాగైనా అమౌంట్ రెడీ చేసి అకౌంట్లో ఉంచుకోండి. అంతేగాని మీరు దీన్ని నమ్ముకొని ఉండొద్దండి. ఎందుకంటే మళ్ళీ ఇది దీన్ని నమ్ముకొని మళ్ళీ దానికి ఇంట్రెస్ట్ అనేది పే చేయాల్సి వస్తుంది. మళ్ళీ వాళ్ళ దగ్గర టార్చర్, కాల్స్, మెసేజ్ ఇవన్నీ ప్రాబ్లం వస్తుంది. అందువల్ల ముందే కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. పెద్ద అమౌంట్ తీసుకున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను, మీ emi మిస్ అయ్యి అమౌంట్ లేకుండా పే చేయకుండా వదిలేసినా కూడా మీరు ఏమీ భయపడకండి, కొంతవరకు ధైర్యంగా ఉండండి. ఈ మంత్ కాకపోయినా నెక్స్ట్ మంత్ పే చేసుకోవచ్చు. అమౌంట్ రెడీ అవుతానే ఏమవుదు, జస్ట్ కాల్స్ మెసేజ్ చేస్తూ ఉంటారు. మీరు మీకు అమౌంట్ రెడీ వరకు అటెండ్ చేయొద్దండి, అంతవరకు మీరు సేఫ్గా ఉంటారు. నెక్స్ట్ ఆల్రెడీ వీడియో కూడా చేసినాను, మీ మొబైల్ స్విచ్ ఆఫ్ వచ్చే విధంగా కూడా పెట్టుకోండి అనేసి, అది కూడా ఒకసారి ట్రై చేయండి. అమౌంట్ రెడీ అవుతానే పే చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాల్స్ మెసేజ్ వాటికన్నీ భయపడకండి మీరు.
దానికని మీరు ఎక్కువ రోజులు పెట్టుకోవద్దండి, 3 నెలలు 4 నెలలు అలా పెట్టుకోవద్దండి. వీళ్ళు ఇప్పుడు వేరే విధంగా ర్యాగింగ్ అనేది చేస్తూ ఉన్నారు. దాని గురించి కూడా నేను వీడియో అనేది చేస్తాను నేను నెక్స్ట్ వీడియో మీకు. వీళ్ళు ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కొత్త రకంగా చేసుకుని టార్చర్ అనేది చేస్తున్నారనమాట. నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. ఇలాంటి ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేస్తుంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి. నేను ఏదైనా డౌట్ ఉంటే రిప్లై ఇస్తాను నేను, కొంచెం లేట్ అయినా రిప్లై ఇస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పుడు ఏదో ఒక సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట. నేను లేట్గా చూసినా తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. Okay friends, bye.